సో మెడిటేషన్ అనేది ఇంగ్లీష్ వర్డ్, ధ్యానం అనేది సాంస్క్రిట్ వర్డ్. ధ్యానం గురించే మాట్లాడదాం మనం, మెడిటేషన్ పక్కన పెడదాం. ధ్యానం, మెడిటేషన్ అనేది ఏదో ఇంగ్లీష్లో వర్డ్ యూజ్ చేస్తున్నాం కానీ ధ్యానం అనేది కరెక్ట్ వర్డ్. ధ్యానం ఎందుకు చేయాలి అంటే యోగం కోసం. ఇవి టెర్మినాలజీస్, ఇవి అర్థం చేసుకోవాలి ఫస్ట్. ధీ ప్లస్ యానం, యానము అంటే జర్నీ. సో మనం కళ్ళు మూసుకుంటాం, రిలాక్స్డ్గా కూర్చుంటాం, మళ్ళీ జర్నీ అంటారేంటి అనేది చాలా డౌట్ ఉంటుంది కొత్త వాళ్ళకి. ధీ అంటే యాక్చువల్గా మన రెండు అర్థాలు ఉన్నాయి, సూక్ష్మము, స్థూలం. ధీ అంటే సూక్ష్మాతి సూక్ష్మమైనది, దాని పేరే క్వాంటమ్ ఫీల్డ్, దాని పేరే ఆత్మ, దాని పేరే పరబ్రహ్మ, దాని పేరే పరమాత్మ, దాని పేరే బ్రహ్మన్, దాని పేరే చైతన్యం. దీన్ని ఎవడు ఇంకా డివైడ్ చేయలేడు. ఒక అణువుని డివైడ్ చేసుకుంటా పోతూ ఉన్నాం అంటే ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్, దాన్ని డివైడ్ చేసుకుంటే పాజిట్రాన్స్ వస్తాయి, దాన్ని డివైడ్ చేసుకుంటా పోతే లైట్ పార్టికల్స్ వస్తాయి, దాన్ని ఇంకా డివైడ్ చేసుకుంటా ఒక ఫీల్డ్ అనేది ఇంకా అన్డివైడబుల్ పార్టికల్ ఫీల్డ్ వస్తుంది. దాన్ని క్షేత్రం అంటారు. అది ఎప్పుడూ ఉంటుంది, దాని పేరే చైతన్యమాత్మ అంటారు. అది ప్లే చేసేదే ఈ సృష్టి అంతా. ఇప్పుడు సముద్రం ఎలా ఉంటుంది, దాని నుంచి అలలు వస్తూ ఉంటాయి, ఒక షేప్ కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ చైతన్యం చేసే ఈ గేమే మనం చూస్తున్న ఈ క్రియేషన్. సో దానితో యూనిఫై అవ్వడం. ధ్యానం ఎందుకు చేస్తున్నాం అంటే యోగం కోసం. యోగం అంటే కలయిక, యూనిఫై. ఆ ధీతో కలిస్తే ఆ యానంలో, ధీ ప్లస్ యానంలో యోగి అంటాం. దాంతో కలిసిన వాడిని యోగి, యోగీశ్వర అంటాం. అంటే ఏం జరుగుతుంది, ఎలా కలవాలి, అసలు ఆయన లక్షణాలు ఏంటి, అసలు ఏం జరుగుతుంటుంది ఈ ప్రాసెస్లో? ఓకే, ఈ యోగం అంటే యూనిఫై అవ్వాలి అంటే, లేకపోతే చాలా మంది ధ్యానంలోకి ఎలా వస్తారు అంటే, నాకు తెలిసినంత వరకు మా ఇంట్లోకి వచ్చేవాళ్ళు ఆయన ఏదో ధ్యానం నేర్పిస్తాడంట, మెంటల్ స్ట్రెస్ ఉంటే పోతుంది, లేకపోతే ఓకే నాకు హెడ్ ఏక్ ఉన్నింది, మైగ్రేన్ ఉన్నింది, క్యాన్సర్ ఉన్నింది, నేను నా ఫస్ట్ లైఫ్ జర్నీలో నేను ఫస్ట్ చూసిన ఎక్స్పీరియన్స్ వచ్చి బ్రెయిన్ ట్యూమర్ పోయింది. ఒక మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి బ్రెయిన్ ట్యూమర్ ఫిట్స్ ఉండేవి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో ఫిట్స్ ఆగిపోయాయి. పోయి స్కాన్ తీసుకుంటే బ్రెయిన్ ట్యూమర్ లేదు. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్లో ఒక ఆమెకి బ్రెస్ట్ ట్యూమర్ ఉండింది. ఒక వన్ వీక్ తర్వాత, వన్ వీక్ తర్వాత చూసుకుంటే బ్రెస్ట్ ట్యూ బ్రెస్ట్ ట్యూమరే లేదు. తర్వాత ఇంకొక అతన్ని చూశాను, అబ్డామినల్ క్యాన్సర్ ఉండింది, ఆమెకు అబ్డామినల్ క్యాన్సర్ పోయింది ఒక త్రీ మంత్స్ తర్వాత. అంటే కొందరికి వన్ వీక్లో పోతుంది, కొందరికి వన్ మంత్లో పోతుంది, పోవడం అయితే పోతుంది. అసలు ఏం జరుగుతుంది మెడిటేషన్లో అని చెప్పి నేను పిఎస్ఎస్ఎంకి రాకముందే చాలా ఎక్స్‌పీరియన్షియల్‌గా చదువుతూ ఉండేవాడిని. ఏం జరుగుతుంది మెడిటేషన్‌లో అని. తర్వాత వచ్చిన తర్వాత రీసెర్చ్ ఎక్కువైంది. సో, ఈ యోగంలో ఏం జరుగుతుంది అంటే, పతంజలి ఒక అన్ని శాస్త్రాలు చదివాడు. పతంజలి ఫాదర్ ఆఫ్ యోగా. ఆయన వేదాలు, ఉపనిషత్తులు, ఆయన మీద ఎక్స్‌పెరిమెంట్లు అన్నీ చేసి, ఇంత చదవక్కర్లేదు, ఇంత వెతకక్కర్లేదు, అష్టాంగ యోగము ఎయిట్ లింబ్స్ చెప్పాడు. ఏంటి? యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ధ్యాన, ధారణ, సమాధి. అష్టాంగ యోగం చేస్తే చాలు, మీరు యోగి అయిపోతారు అని చెప్పాడు. మీకు ఎన్‌లైట్‌మెంట్ వచ్చేస్తుంది, సమాధి స్థితికి వస్తారు అని చెప్పాడు. దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ యోగం అంటే ఏం చెప్పాడు అంటే, యోగ చిత్త వృత్తి నిరోధ అన్నాడు. ఈ కన్ఫ్యూజ్ అవుతారు టెర్మినాలజీలో. చిత్తము అంటే ఏమి లేదు, మీ మనసు మనసు ఉంటుంది, మనకు మైండ్ ఉంటుంది, ఫిజికల్ బాడీ కనిపిస్తుంటుంది. ఈ ఫిజికల్ బాడీ చుట్టూ ఇది పనిచేయడానికి ప్రాణమయ కోశం ఉంటుంది. దాని చుట్టూ మీకు థాట్స్ జనరేట్ చేయడానికి మనోమయ కోశం ఉంటుంది. ఈ మనసు యొక్క one of the layer is చిత్తం. మనో, బుద్ధి, చిత్త, అహంకార అని నాలుగు లేయర్స్ ఉంటాయి మైండ్లోనే. ఈ మనసు ఏం చేస్తుందంటే థాట్స్ జనరేట్ చేస్తూ ఉంటుంది. మన కర్మేంద్రియాల ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా మనం చూస్తాం, స్మెల్ చూస్తాం, టచ్ చేస్తాం, వింటాం. వీటి నుంచి ఒక థాట్స్ రిలీజ్ అవుతా ఉంటాయి. ఈ రిలీజ్ అయిన దాన్ని మనం యాక్షన్లో పెడతాం. ఒక థాట్ సెలెక్ట్ చేసుకుంటాం. ఈ సెలెక్ట్ చేసుకున్న థాట్ని అనుభవిస్తాం. అనుభవించిన తర్వాత మనకి ఆ ఎక్స్పీరియన్స్ అయిన దాని వల్ల జ్ఞానం వస్తుంది. ఓకే, ఒక మంట ఉంది, నిప్పు ఉంది, దాన్ని పట్టుకున్నాం, ఓ ఇది కాలుతుంది పట్టుకుంటే అనేది తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత అది బుద్ధిగా మారుతుంది. ఆ బుద్ధి అనుభవం చిత్తంలో రికార్డ్ అవుతుంది. అంటే మనసులో మనం థాట్స్ వచ్చిన తర్వాత మనం ఏదైతే ఎక్స్పీరియన్స్ అవుతామో అవన్నీ ఒక రికార్డ్లో ఉంటాయి. దాని పేరే చిత్తం. గుప్తంగా ఉంటుంది. గుప్తం అంటే సీక్రెట్గా ఉంటుంది, మీ కాన్షియస్కి ఏమి అడ్డు రాదు, గుప్తంగా ఉంటుంది. చిత్తము అంటే పిక్చరైజేషన్ ఫామ్లో స్టోర్ చేస్తూ ఉంటుంది. లేకపోతే మీరు ఏం వింటారో ఆ జ్ఞానాన్ని ఆ ఫామ్లోనే స్టోర్ చేస్తుంది. అందుకని దాని పేరు చిత్త గుప్తము అంటారు. ఈ చిత్తాన్ని నిరోధించడమే యోగము అంటాడు ఆయన.